రుణాల కోసం రైతులు కళ్లు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటే అధికారులు మాత్రం ఇష్టారాజ్యంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. రైతులు పొట్టగొట్టి సొసైటీ నిధులను పక్కదారి పట్టిస్తున్నారు. సినిమాల మార్కెటింగ్ కోసం నిధులు మళ్లించిన అధికారులను సస్పెండ్ చేయడం కలకలం రేపింది.
ఇది ప్రకాశం జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ. ఆ సొసైటీ పని రైతులకు రుణాలివ్వడం. కానీ అసలు బాధ్యతలు మరిచి సినిమా మోజులో పడింది పాలకవర్గం. రుణాల కోసం కాళ్లెరిగేలా రైతులు తిరుగుతుంటే వారిని చేదరించుకున్న అధికారులు రీల్ వ్యాపారానికి తెరలేపారు. నిబంధనలు తుంగలో తొక్కి నిధుల గోల్మాల్కు గేట్లెత్తారు. అకౌంట్లను మాయ చేశారు. రైతులకు కాకమ్మ కబుర్లు చెప్పారు. చివరికి ఏడుగురు అధికారులు కుమ్ముక్కయ్యారు. సొసైటీ నిధులతో సినిమా వ్యాపారం చేశారు. సొసైటీ నగదులో నుంచి యాభై మూడు లక్షల రూపాయలని సినిమా పంపిణీకి పెట్టుబడిగా పెట్టారు అధికారులు. రెండు వేల పద్నాలుగులో సూర్య హీరోగా నటించిన సికిందర్, రెండు వేల పదిహేనులో వెంకటేష్, పవన్ కళ్యాణ్ నటించిన గోపాల గోపాల సినిమాలు డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. ఆ సినిమాలను గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు పంపిణీ చేశారు. కానీ రెండు సినిమాల్లోనూ వారికి లాభాలు రాలేదు. మొదటి సినిమా సికిందర్ పంపిణీ సమయంలో చేతులు కాలినా గోపాల గోపాల మూవీపై పెట్టుబడి పెట్టడం చూస్తుంటే ఎవరూ ఏమీ చెయ్యరనే ధీమా వారిలో కనిపించింది. అయితే మూడేళ్లుగా ఈ విషయం బయటికి పొక్కకుండా పాలక మండలి అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. అటు ఆడిటర్లు వచ్చినా కూడా వారికి సినిమా చూపించారు. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ పక్కాగా చేసి మేనేజ్ చేశారు. ఆడిట్ సమయంలో నగదు తక్కువగా ఉన్నట్లు గుర్తించిన సహకార శాఖ అధికారులు డీసీఎంఎస్ సిబ్బందికే వంతపాడారు. సినిమాలపై యాభై మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే అందులో ఇరవై రెండు లక్షలు తిరిగి రాగా ముప్పై ఒక్క లక్షల రూపాయల్ని అప్పుగా చూపించారు. అంతటితో ఆగకుండా నష్టపోయిన మొత్తంలో కొంత తిరిగిరాని బాకీ కింద లెక్క చూపారు. మరోవైపు ఆడిట్ నివేదికను పరిశీలించిన అధికారులు సైతం కళ్లకు గంతలు కట్టుకున్నారు. ఆ రిపోర్ట్ని అస్సలు పట్టించుకోలేదు. ఈ విషయాన్ని ఎంత పగడ్బందీగా దాచేందుకు ప్రయత్నించినా కొందరు డైరెక్టర్ల మధ్య తలెత్తిన విభేదాలు అసలు విషయాన్ని బయటికి తెచ్చాయి. ఈ విషయంపై ఓ వర్గానికి చెందిన డైరెక్టర్లు మార్కెటింగ్ సొసైటీ కమిషనర్ కు కంప్లైంట్ చేశారు. దానిపై పూర్తి స్థాయిలో విచారణ జరపడంతో అసలు విషయం బయటకొచ్చింది. రైతులకు సాయం చేయాల్సిన డీసీఎంఎస్ పాలకవర్గం సినిమాలపై ఉన్న మోజుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వీళ్ళు వీళ్ళ బాధ్యతలు కానీ సక్రమంగా నెరవేర్చినట్లయితే ఈ దుష్ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. అలానే సహకార శాఖకు సంబంధించి కూడా ఈ కోఆపరేటివ్ సహకార శాఖ ఏదైతే ఉందో ఈ డిసిఎంఎస్ ద్వారా వీళ్ళు ఏదైతే అసలు లెక్కపత్రం లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పాలకవర్గం రైతులకు సంబంధించినవి కాకుండా ఈ సినిమాల డిస్ట్రిబ్యూషన్లు ఇతర ఇతర అన్ని చేస్తున్నా కూడా సహకార శాఖకు సంబంధించి వాళ్ళ ఆడిట్ కానీ వీళ్ళు వాళ్ళ పర్యవేక్షణ కానీ సక్రమంగా లేదు.
సొసైటీ నిధులతో అధికారులు రీల్ బిజినెస్ చేయడంపై మార్కెటింగ్ సొసైటీ కమిషనర్ సీరియస్ అయ్యారు.
డీసీఎంఎస్లోని ఏడుగురు అసిస్టెంట్ రిజిస్ట్రార్లను సస్పెండ్ చేశారు. జిల్లా సహకార శాఖ అధికారికి షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా కలకలం రేగింది.
ఆడిటర్ గారు ఎత్తి చూపారు, ఇది రిజిస్ట్రార్ ఏదైనా కొత్త బిజినెస్ చేయాలంటే తప్పనిసరిగా రిజిస్ట్రార్ గారి పర్మిషన్ తీసుకోవాలి, తీసుకుంటేనే మాత్రమే కొత్త బిజినెస్ చేయడానికి అవకాశం ఉంది, కాబట్టి అలా చేయడానికి లేదని చెప్పి ఆడిటర్ గారు తన నివేదికలు పొందుపరిచారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ఆ ఏ అయితే సంస్థలు ఉన్నాయో, ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయో వాళ్ళ నుంచి రికవరీ వస్తుంది అన్నట్టు డ్యూటీలో పెట్టున్నారు. అందులో డ్యూటీ మన పాలకవర్గం వారు వాళ్ళ నుంచి రికవరీ చేస్తారని చెప్పి అధికారులు కానీ వీళ్ళంతా కొంత వెయిట్ చేసి ఉండవచ్చు. అయితే ఇప్పటి వరకు దాని మీద బేస్ చేసుకొని చర్యలు తీసుకోవాల్సింది ఎవరైతే కమిటీ వారు ఎవరైతే అనాథరైజ్డ్ బిజినెస్ చేశారో, చేయకూడని బిజినెస్ చేశారో వాళ్ళ నుంచి రికవరీ చేయడానికి అధికారులు కానీ, లేకుంటే మాకు అధికారాలు ఇచ్చి మీరు పోయి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చి దాని మీద యాక్షన్ తీసుకోమన్నా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రస్తుతం తక్షణం చేయవలసింది ఏంటంటే సంఘం నుంచి రావాల్సిన డబ్బుల్ని ఎలా రాబట్టుకోవాలి, కమిటీ వాళ్ళు యాక్షన్ తప్పు చేసినట్లయితే కమిటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, కానీ చిరు ఉద్యోగులు మీద యాక్షన్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
రైతుల అవసరాల కోసం వినియోగించాల్సిన నిధులను సినిమాలపై పెట్టుబడిగా పెట్టడం జిల్లాలో చర్చనీయాంశమైంది. రైతుల సొమ్ము సినిమాల పాలు చేసిన పాలకవర్గం నుంచే తిరిగి నిధులు రాబట్టాలనే డిమాండ్ వినిపిస్తోంది.